ప్రస్తుతం మనమైతే రంగనాయకుల గుట్టకు దిగువన ఉన్న నరసింహస్వామి దేవాలయం బయట ఉన్నాము. ఇక్కడ దేవాలయం ప్ర- ప్రతిష్టత ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఒకరోజు మాత్రమే పూజలు జరుగుతాయి. ఎందుకని సంవత్సరం మొత్తం పూజలు చేయరు?
చేయరు, దేవుడు అక్క ఉంటాడు.
ఇది ఏం గుడి?
లంబడాద్రి స్వామి
అమ్మా నమస్కారం.
నమస్కారమే కానీ ఏమి లేవు. ఇచ్చిన కొత్త ఇచ్చిన వాళ్ళు లేరు, పెద్ద కొత్త ఇచ్చిన వాళ్ళు లేరు, తీసుకున్నాడు పోవుడు గంతే.
ఇప్పుడు మేము Gv News Telugu channel నుంచి వస్తున్నాం. మీ పేరు?
కుమరే
కొమరయ్య. ఈ గుడి ఏ దేవుడు ఉంటారు ఇక్కడ?
లంబడాద్రి స్వామి వస్తాడు, దసరాకు వస్తాడు.
దసరాకు. ఎందుకని సంవత్సరం మొత్తం పూజలు చేయరు?
చేయరు, దేవుడు అక్క ఉంటాడు.
ఇక్కడ స్వయంభుగా నిలవలేదా?
టైం కాదు, ఇది అత్తగారి ఇల్లు అన్నట్టుగా ఇది.
అత్తగారిల్లు. పుట్టిల్లు ఎక్కడ?
అక్కడ అక్కడ ఉంది గుడి.
ఏ ఊరు?
అది ఈ ఊరే కానీ ఆ పల్లి ఉందాడా, ఆ గుట్ట మీద ఆడ దేవుడు ఉన్నాడు.
ఈ అత్తగారిల్లు కాన్సెప్ట్ ఏంటి?
ఇక మాకు వెనకటి బట్టి అది ఎట్లా నడిచిందో తెలియదు. మేము మొన్నటిలోనే అది వెనకటి ఎట్లా జరిగిందో ఏం కదో. ఇక దసరాకు వస్తాడు.
ఓకే ఓకే. ఈ గుడికి ఇంకా ఏమైనా విశిష్టత ఉందా?
ఏం లేదు ఇక.
ఏం లేదు. ఇప్పుడు చీకటి ఎప్పుడు అవుతుంది? సూర్యాస్తమం ఏ టైంకి అవుతుంది రోజు?
ఇక రోజు మనకి ఎప్పుడు వినటే పోద్ది కానీ కాకపోతే ఆ చింతలు బాగుండినట ముందు చెట్లు. అయితే మూడు కాగానే గిట్లా మైగమ్మునట పూర్వం.
పూర్వం
ఇక ఇప్పుడు అంత చెల్లులు అవి ఇవి ఉన్నాయి, ఇక టైం దొరుకుతూనే ఉంటే పొద్దు గిదే గిదే పొద్దు. ఇప్పుడు కాక చల్లబడ్డదా లేదా ఇప్పుడు ఇక్కడ
నీడ అయితే ఉంది.
నీడుంది అంతే.